అవునుల్లా, ఎప్పుడైనా మీరు గిట్లా ఈజిప్ట్కి పోయిర్రా? ఈజిప్టులో పురాతన మమ్మీలను చూసిర్రా? హా, మనకు అంత అదృష్టం ఏడుందంటారా? ఎప్పుడు ఇక zoo park, Tank Bund, Charminar, Golconda, Falaknuma palace ఇలా ఇది అది లేదు అన్నట్లుగా అన్నీ ఇక్కడ ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు కొత్తగా ఈజిప్ట్ మమ్మీలు కూడా హైదరాబాద్లో ఉన్నాయిల్లా. ఎప్పుడో చిన్నప్పుడు ఇంగ్లీష్ సినిమాలో తప్ప నేరుగా చూసిందే లేదు. అయితే అలాంటి వాళ్ళ కోసమే ఇప్పుడు ఈజిప్ట్ మమ్మీలను హైదరాబాద్కు తీసుకొచ్చిర్రు. అయితే మీరు సుద్ధా ఓ పారి పోయిరారి మరి గా మమ్మీలను చూన్నీకే.
ఆ రైట్ వచ్చిండ్రా. ఇగో గిదే ఈజిప్ట్ నుంచి హైదరాబాద్కి వచ్చిన మమ్మీ. ఈ మమ్మీని మంచిగా చూడుర్రి. గిది ఉన్నది ఎక్కడంటే మన హైదరాబాద్లోనే పబ్లిక్ గార్డెన్ లో స్టేట్ మ్యూజియం లో ఉంది. ఇక సంధి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని మమ్మీలను చూసేందుకు ఈజిప్ట్ వరకు పోయి అక్కర్లేదు. ఇప్పటి సంధి మన హైదరాబాద్ నే ఇరవై రూపాయలు ఇస్తే మమ్మీని ఎంతసేపు అయినా చూసుకోవచ్చు. ఒకవేళ ఫోటో కావాలంటే యాభై రూపాయలు, వీడియో తీసుకుంటా అంటే రెండు వందలు కడితే మమ్మీ చరిత్ర అంతా కూడా లాగొచ్చు. ఇప్పటి వరకు మన సిటీలో ఈ ఈజిప్ట్ మమ్మీ ఉన్న సంగతే తెలియదు. ఇక ఇప్పటి వరకు మన దేశ వ్యాప్తంగా ఆరు మమ్మీలు ఉన్నాయంట. ఇందులో సౌత్ ఇండియా నుంచి మన దగ్గర ఉన్నదే గీ మమ్మీ. ఇక ఎక్కడో ఈజిప్ట్ నుంచి హైదరాబాద్ కు మమ్మీ ఎట్లా వచ్చింది అని సోచాయిస్తుర్రా? అయితే గిది నుండ్రి. ఆ మన నిజాం నవాబ్ అల్లుడు ఆయనకు గీ ఈజిప్ట్ మమ్మీని గిఫ్ట్ గా ఇచ్చిరంట. ఇక గీ ఈజిప్ట్ మమ్మీ వయసు దాదాపు ఇరవై ఐదు వందల సంవత్సరాల వయసు ఉంటదంట. మరి వీళ్ళు చూసుకొని మీరు సుతా ఓ పార్వే చూసిరండి.